తెలుగులో గిళ్ళు వెలుగు నిండగా ఉగాది వచ్చింది. పుడమి వాకిళ్ళు సిరులు పండగా ఉషస్సునిచ్చింది. ఆరు ఋతువుల అందము చేరి వచ్చే సుమగంధము, మారిపోదు ఏ కాలమైన మమతానురాగాల బంధము. తెలుగులో గిళ్ళు వెలుగు నిండగా.
khammam tv ప్రేక్షకులకు, ఏన్కూరు గ్రామ ప్రజలకు ఉగాది నామ తెలుగు సంవత్సరాది శుభాకాంక్షలు. ఇలాగే మన ఏన్కూరు మండల ప్రజలు, ఖమ్మం జిల్లా ప్రజలు సుఖశాంతులతో మత సామరస్యంగా పండుగలు జరుపుకొని సామరస్యంగా అందరూ సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే మన ఏన్కూరు గ్రామ ప్రజలకు ఫ్రెండ్లీ పోలీసింగ్, ఎలాంటి మధ్యవర్తులు లేకుండా ఫ్రెండ్లీగా ఎలాంటి బాధలున్నా డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కు రావాల్సిందిగా కోరుచున్నాను. ఈ గుట్కా, మట్కా, గుడుంబ మన ఈ సారా రహిత మండలంగా తీర్చిదిద్దడానికి నా వంతు ప్రయత్నం చేస్తున్నాను. ఆ ప్రయత్నంలో మీరు కూడా పాలు పంచుకోవాలని కోరుతున్నాను. మన మండలాన్ని సురక్షిత మండలంగా, ఖమ్మం జిల్లాలోనే సురక్షిత మండలంగా కావాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ వేసవిలో 10th class, intermediate exams అయిపోయిన తర్వాత మెచ్యూరిటీ అంటే మెచ్యూరిటీ పూర్తిగా అవగాహన లేకుండా ఈ 8th class to intermediate వరకు ఉన్న అమ్మాయిలు, అబ్బాయిలు ఈ లవ్ అంటే ఆకర్షణకు లోనై ఈ పారిపోవడము, జంటలుగా లేచిపోవడం జరుగుతుంది. దానిలో కూడా దృష్టి పెట్టుకొని దయచేసి మీ తల్లిదండ్రులను, మీ కుటుంబ సభ్యులను గుర్తుంచుకొని, మీ కుటుంబ పరిస్థితులను గుర్తుంచుకొని అలాంటి తప్పటడుగులు వేయొద్దని కోరుతున్నాను. అలాంటి అవకాశాలు వస్తే ముందుగా మీ చదువు పైన దృష్టి పెట్టి చదువుకున్న తర్వాత, మీరు మంచి పొజిషన్లో ఉన్న తర్వాత, అలాంటి వాటికి మీకు మెచ్యూరిటీ స్టేజ్ వచ్చిన తర్వాత అలాంటి వారికి ఏమైనా ఉంటే మీ జీవిత భాగస్వాములు పంచుకోవాలి. ఈ టైంలో ఎలాంటి తప్పటడుగులు వేయొద్దు. ఈ విషయం కూడా ముఖ్యంగా మరొకసారి khammam tv ప్రేక్షకులకు ఉగాది నామ తోట నాగరాజు, ఏన్కూరు ఎస్ఐ.
తెలుగులో గిళ్ళు వెలుగు నిండగా ఉగాది వచ్చింది. పుడమి వాకిళ్ళు సిరులు పండగా ఉషస్సునిచ్చింది. ఆరు ఋతువుల అందము చేరి వచ్చే సుమగంధము, మారిపోదు ఏ కాలమైన మమతానురాగాల బంధము. తెలుగులో గిళ్ళు వెలుగు నిండగా ఉగాది వచ్చింది. పుడమి.